తరాలు మారినా మారని సంస్కృతి ఆదివాసీలకే సొంతం. అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న ఆదివాసీ గిరిజనుల సాంప్రదాయాలు నేటికీ అద్దం పడుతున్నాయి, ఆదర్శంగా నిలుస్తున్నాయి. ప్రస్తుత ఆధునిక సమాజంలోనూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ తరువాతి తరాలకు అందిస్తున్నారు, ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఆదివాసీ గిరిజనులు ఆనాదిగా వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఆచారాలు నేటికీ పాటిస్తున్నారని చెప్పవచ్చు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను బతికించాలనే ఉద్దేశంతో ఆదివాసీలు నేటి యువతరానికి పరిచయం చేస్తున్నారు. అడవి తల్లిని నమ్ముకున్న జీవిస్తున్న ఆదివాసీ గిరిజనుల సాంప్రదాయాలు నేటికీ పల్లెల్లో అద్దం పడుతున్నాయి. ఆదివాసీ గ్రామాల్లో అన్ని పండుగలను కూడా సంప్రదాయబద్ధంగా వారి ఆచార వ్యవహారాలకు లోబడి జరుపుకుంటారు. మేమంతా ఒకే తాటిపై ఉంటాం. మా తాతలు తండ్రులు నేర్పిన సాంప్రదాయాలను వదులుకోం. సాంప్రదాయం ప్రకారం నడుచుకుంటే మా దేవుళ్ళు మమ్మల్ని కాపాడుతారు. గూడెంలో చదువుకున్నోళ్లు ఉన్నా మేము చెప్పిన విధంగానే నడుచుకుంటారని చెప్తున్నారు మన ఆదివాసీ గిరిజనులు. మీరు ఇక్కడ చూస్తున్న ఈ సన్నివేశం ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో ఉయిక వంశస్థులు నిర్వహించుకుంటున్నటువంటి వేల్పుల జాతర. అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఉయిక ఇంటి పేరు గల ఆదివాసీ గిరిజనులంతా నాలుగు రాష్ట్రాల నుంచి, అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుండి ఉయిక వంశస్థులంతా కూడా ఇక్కడ చేరుకొని జాతర కార్యక్రమాన్ని విజయవంతంగా మహా అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. మనం చూస్తున్న ఈ సన్నివేశం మహా అద్భుతమైన సన్నివేశం ఇది. ఇది ఉయిక వంశస్థులంతా కూడా తమ ఇలవేల్పులకు ఆరాధిస్తూ చేసుకునే జాతర ఇది. ఈ జాతరలో ఇట్లాంటి సన్నివేశాలు అనేకం ఉన్నాయి. ఈ నెల ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తేదీల్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అంటే తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండల సరిహద్దు చింతగుప్ప దాటిన తర్వాత ఛత్తీస్గఢ్ అభయారణ్యం ఎంటర్ అవుతుంది. ఆ అరణ్యంలో ఈ ఉయిక వంశస్థుల యొక్క ఇలవేల్పుల జాతరని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. కానీ మహా అద్భుత సన్నివేశం ఏంటంటే వీరి ఆచార సాంప్రదాయాల్ని బ్రతికించుకుంటూ ఆనాటి నుంచి ఈనాటికి కూడా వారి ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలని తూచా తప్పకుండా వంద శాతం పాటిస్తూ వచ్చినటువంటి జాతర మహా సన్నివేశాలని మనం ఇక్కడ చూడవచ్చు. ఉయిక వంశస్థులంతా కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరని నిర్వహిస్తూ ఉంటారు. అయితే వీరు ఆ జాతర నిర్వహించిన వద్ద గద్దెలను ఏర్పాటు చేసుకుంటారు. ఈ గద్దెల వద్ద కూడా మన ఆచారాన్ని బట్టి రెండు కర్రలని ఉంచుతారు. అంటే ఆ కర్రలు కూడా వాటికి అనేక రకాలుగా వారి యొక్క ఆ వంశస్థులకు సంబంధించిన దాంతో అలంకరించి ఆ గద్దెల్ని పూజలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ మిగతా సమయాల్లో, ఏంటి జాతర సమయంలో కాకుండా మిగతా సమయాల్లో ఈ గద్దెలు మామూలువేనట. అంటే ఆత్మ వచ్చేసి మన ఇలవేల్పులు వచ్చేసి మన వాళ్ళు అడవిలో కొండల మీద ఒక గుహలో దాచిపెడుతూ ఉంటారు ఈ ఇలవేల్పుల్ని. మళ్ళీ జాతర సమయం రాగానే ఇదంతా కూడా అక్కడికి వెళ్ళి అడవిలోకి వెళ్ళి వారి ఇలవేల్పుల ఆ దేవతల్ని తీసుకొని వచ్చి ఈ గద్దెల వద్ద ఉంచడం వల్ల ఈ గద్దెల దగ్గర ఉంచినటువంటి వాటికి ప్రాణం వస్తుందని చెప్తూ ఉంటారు. మళ్ళీ జాతర అయిపోయిన తర్వాత అదే ఆత్మను అంటే ఆ ఇలవేల్పులను తీసుకువెళ్లి అదే గుహలో దాచిపెడుతూ ఉంటారు. ఆ సన్నివేశం తర్వాత మనకి ఇక్కడ కర్కటవడ్డే మన ఊకే చంద్రయ్య, ఈ చంద్రయ్య అనేక పూజలు చేసి ఇలవేల్పులను తీసుకువచ్చేటప్పుడు ఆ ఉయిక వంశస్థులంతా కూడా ఆ దేవుడు తన మీద నుంచే వెళ్ళాలి, తనకు మేలు జరగాలి, చీడపీడలుంటే వెళ్ళిపోవాలి, వంశస్థులంతా కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ఇలా బోర్లా పడుకొని ఆ దేవుణ్ణి తన మీద నుంచి వెళ్లే విధంగా చేస్తూ ఉంటారు. ఇది ఒక ప్రత్యేక సాంప్రదాయం. అంటే వేల సంవత్సరాల నుండి చరిత్రగా నుండి ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇటువంటి జాతరల వద్ద మనం ప్రత్యక్షంగా మహా అద్భుత సన్నివేశంగా కూడా మనం చూస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా ఎలాంటి అసలు ఈ సన్నివేశం అనేది మనం ఎక్కడ కూడా కని విని ఎరుగము. ఇలాంటి జాతరలకు వచ్చి వాళ్ళ ఇలవేల్పుల్ని ప్రత్యేక పూజ నిర్వహించి చేసేటప్పుడు మాత్రమే మనకి ఇలాంటివి సన్నివేశాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా వీళ్ళ వంశస్థులంతా కూడా ఎక్కడ ఉన్నా సరే ఈ నాలుగు రాష్ట్రాల్లో వీళ్ళ యొక్క ఉయిక వంశస్థులు ఉంటారు. వీరు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఈ జాతర సమయం రాగానే ఖచ్చితంగా ఈ జాతరకి హాజరై, అంటే వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి ఈ జాతర హాజరై ఈ ఇలవేల్పుని ప్రత్యేకంగా పూజించుకుంటూ ఆరాధిస్తూ ఉంటారు. ఈ జాతర మహోత్సవంలో అడవికి వెళ్లి వనదేవతను అంటే వేల్పులను తీసుకువచ్చేటప్పుడు వేల్పుల పూజారి ఊకే లక్ష్మయ్య ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ వేల్పులను అడవి నుంచి తోడుకొని వచ్చేటప్పుడు గద్దెల వద్దకు వచ్చిన తర్వాత గద్దెల వద్ద దేవరలు గద్దెలు తీసుకొని వాళ్ళు ఎదురొస్తూ ఉంటారు. ఇటు వేల్పులను తీసుకొని ఈ లింగవడ్డే కర్కటవడ్డే ఊకే చంద్రయ్య ఈ వేల్పులను తీసుకొని జాతర వద్దకు వచ్చే సందర్భంలో ఎదుర్కోలు కార్యక్రమం అనేది ఒక మహా గొప్ప కార్యక్రమంగా, మహా సన్నివేశంగా మనం చూడవచ్చు. ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చేటప్పుడు అనేక పూజా కార్యక్రమాలను వీరు నిర్వహిస్తూ ఉంటారు. ఈ జాతర మహోత్సవంలో వారి ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం కూడా ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఆ వేల్పులకు వారి వంశస్థులంతా కూడా ప్రత్యేక నమస్కారాలు చేసి వారి యొక్క దీవెనలు అందుకుంటారు. వారి నమ్మకం ప్రకారం వారి వేలుపులు వారి యొక్క వంశాన్ని మొత్తాన్ని కూడా కాపాడుతాయని, అందుకనే ఆ వేలుపుల్ని ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటారు.
ఈ జాతరలో ఈ వేల్పులను అడవి నుంచి వనదేవతను తీసుకొచ్చేటప్పుడు అనేక మంది వారి దేవ దైవ అనుగ్రహం పొంది అనేక మందికి కూడా ఆ దేవుడు ఒంటి మీదకి వస్తాడు అని చెప్తూ ఉంటారు. వారి వంశస్థులంతా కూడా వారి దేవతలకు ప్రత్యేక నమస్కారాలు చేసి వారి దీవెనలు అందుకుంటారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే అనేక సంస్కృతి సాంప్రదాయాలు తగ్గుతున్న వేళ అనేక మైదాన ప్రాంతం యొక్క ఒరవడి ఆదివాసీల మీద ప్రభావం చూపుతూ అనేక సంస్కృతి సాంప్రదాయాలు తగ్గుతున్న సమయంలో uyika vamsasthula ఇలవేల్పుల జాతర ఛత్తీస్గఢ్ అడవుల్లో జరుగుతున్న సందర్భంలో వీరి ఆచార సాంప్రదాయాలను కట్టుదిట్టంగా అమలు చేస్తూ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను పటిష్టంగా అమలు చేస్తున్నారని, కాపాడుతున్నారని, భవిష్యత్ తరాల వారికి కూడా ఈ సాంప్రదాయం అందిస్తారని చెప్పవచ్చు. మనమందరం కూడా ప్రకృతి సహసిద్ధమైన ఈ ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు తమ వంతు కృషి చేయాలని ఆశిద్దాం. జై ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు.